కమిషన్ రాష్ట్రంలోని జైల్స్ సందర్శన చేయాల్సిందిగా, అక్కడ ఉన్నటువంటి వారి సౌకర్యాలు కానివ్వండి, అక్కడ ఉన్న ఖైదీల యొక్క అవసరాలు కానివ్వండి, అదేవిధంగా వారి యొక్క శిక్షాకాలం గురించి కానివ్వండి, వాళ్లకు ఇస్తున్నటువంటి హెల్త్ ఫెసిలిటీస్ పైన కానివ్వండి, వారు ఏదైతే వారి దినచర్యలు ఎలా ఉన్నాయి, వీటన్నింటి మీద కూడా ఒకసారి పర్యవేక్షించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కమిషన్ను మరి కోరడం జరిగింది. వారి ఆదేశానుసారమే మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న జైల్స్ అందరినీ కూడా సందర్శిస్తున్నాము. అక్కడ ఏవైతే ప్రిజనర్స్కు సంబంధించిన ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయా, లేకపోతే ఏం అవసరం లేదు, వారి సమస్యలు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా, లేదంటే ఇంకేమైనా మన రికమెండేషన్స్ అవసరం అవుతాయా ప్రిజ ప్రిజన్స్కి. సో వీటన్నింటి మీద కూడా పర్యవేక్షించడం జరిగింది. నిన్న కడప జైలుని కూడా సందర్శించాము. అక్కడ ఉన్న ప్రిజనర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సదుపాయాల గురించి కూడా చూడటం జరిగింది. అదేవిధంగా ఈరోజు నెల్లూరు జిల్లా నెల్లూరు కేంద్ర కారాగారము, అదేవిధంగా ఉమెన్ ప్రిజన్ రెండు కూడా మేము ఈరోజు పర్యవేక్షించాము. అన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రిజనర్స్కి ఎటువంటి శిక్షణ ఇస్తున్నారు, వారి ఆరోగ్యం పట్ల వారి దినచర్యలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఆహారం ఎలా ఉంది, వారి హెల్త్ చెకప్స్ ఎలా తీసుకుంటున్నారు, వారి శిక్షణలు ఏ ఎవరి ద్వారా అందిస్తున్నారు, వీటన్నింటినీ చూడడమే కాకుండా పరిసరాల పరిశుభ్రత కూడా చాలా ప్రధానమైనది కాబట్టి పరిసరాలన్నీ కూడా పరిశుభ్రతగా ఉన్నాయా లేదా, ప్లాంటేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చెట్లు కూడా చాలా ఇదిగా ఉంది. అదేవిధంగా హెర్బల్ ప్లాంట్స్ కూడా, కొన్ని హెర్బల్ ప్లాంట్స్ కూడా ఆల్రెడీ ఈ ప్రాంగణంలో ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడైతే ప్రిజనర్స్ అందరూ కూడా సమావేశము కూర్చోవటానికి కానీ, వారు ధ్యానం చేసుకోవడం కానివ్వండి, లేదంటే లైబ్రరీ లైబ్రరీలో ప్రశాంతంగా వారి యొక్క పరివర్తన చెందే విధంగా చదవాల్సిన పుస్తకాలకు సంబంధించి కూడా ఇక్కడ లైబ్రరీలో చూడడం జరిగింది. అనేక రకాలైనటువంటి ఆధ్యాత్మిక, అదేవిధంగా మనకు విజ్ఞానానికి సంబంధించిన పుస్తకాలను కూడా అమర్చడం జరిగింది. సో ఇవన్నీ కూడా జైల్స్లో అన్నీ కూడా బాగా ఉన్నాయి. ఇంకా ఏమైనా కావాల్సినటివి ఉన్నవి అన్నవి కూడా మేము నోట్ చేసుకోవడం జరిగింది. వీటన్నింటినీ కూడా నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్కు పంపి అక్కడి నుంచి కూడా ఏదైతే మన సుప్రీంకోర్టుకి సజెషన్స్ను పంపుతామో, లేదు అన్నీ బాగున్నాయి అన్నా కూడా మరింత మరింత ఏదైనా సరే అందించాల్సింది ఉంది అంటే తప్పకుండా ఆ విషయాలలో కూడా చూస్తాము. ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే, మహిళా కమిషన్స్ ఉద్దేశం ఏంటి అంటే, మహిళలు కొన్ని నేరాల వల్ల వారు పరివర్తన చెందిన జైళ్లలో జీవితకాలం మగ్గిపోతున్నారు. కుటుంబ వ్యవస్థ అన్నది వారి వారి చేసిన ఒక చిన్న తప్పును సరిదిద్దుకోలేక వారు విచక్షణ కోల్పోయి చేసిన తప్పుల వల్ల కూడా కుటుంబము ఛిద్రమైపోతుంది. కాబట్టి కుటుంబ వ్యవస్థ అన్నది కూడా మన దేశంలో అత్యంత ప్రాధాన్యత కలిగి ఉంది. సో వారిని ప్రవర్తన పరివర్తన చెందే విధంగా తయారు చేయటమే కాకుండా బయటికి వచ్చిన తర్వాత ఒకవేళ వాళ్లకు ఉన్నటువంటి వివక్ష ఏదైనా ఉంటే కూడా వారు స్వతహాగా వారి కాళ్ళ మీద వారు నిలబడి వాళ్ళు ఏదైతే స్వశక్తితో ఇక్కడ ఏదైతే స్కిల్ డెవలప్మెంట్స్ ఏవైతే స్కిల్స్ నేర్పించి పంపిస్తామో బయటకు వచ్చిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ద్వారా కానివ్వండి, లేదంటే చిన్న చిన్న కుటీర పరిశ్రమలు లాంటివి, మా చిన్న చిన్న షాప్స్ లాంటివి పెట్టుకునైనా సరే వాళ్ళు జీవనోపాధి పొందే విధంగా జైల్స్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ చూసిన తర్వాత తప్పకుండా ఇలాంటి వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత మహిళా కమిషన్ నుంచి కూడా తోడ్పాటును అందించాలి, వీరికి కూడా వారికి కూడా కౌన్సిలింగ్ సెంటర్స్ లాంటివి ప్రొవైడ్ చేయాలి అన్నది కూడా మా దృష్టిలో ఉంది. సో వీటన్నింటి మీద కూడా కొంతమంది ఎన్జిఓస్ని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాము. ఎన్జిఓస్ ద్వారా కూడా కౌన్సిలింగ్స్ దొరుకుతాయి. అదేవిధంగా ఎన్జిఓస్ ద్వారా కొన్ని సేవా కార్యక్రమాలు వీరు బయటకు వచ్చిన తర్వాత చెప్పారు నాకు సూపరింటెండెంట్ గారు చెప్పారు, వారికి ఒక సేవింగ్ అకౌంట్ కూడా ఉంటుంది. వారు ఏదైతే ఇక్కడ పని చేస్తారో ఆ పనికి సంబంధించి గార్డెనింగ్ కానివ్వండి, కుకింగ్ కానివ్వండి, ఇంకే పని చేసినా దానికి సంబంధించి టైలరింగ్ ఉంది. వాళ్ళు ఇక్కడ ఏవైతే వాళ్ళు స్టిచ్ చేస్తారో వాటిని బయటికి పంపించి వాటి ద్వారా వచ్చే మనీని, వాటిని సేల్ చేసిన ద్వారా వచ్చే మనీని కూడా వాళ్ళకు బ్యాంక్ అకౌంట్స్లో, అదేవిధంగా వాళ్ళ ఏవైనా నిత్యావసరాలు ఏవైనా ఉంటే వాటిని వాడుకునే విధంగా చేస్తున్నారు. ఆ విధంగా చేయటం కూడా వారు బయటికి వెళ్ళిన తర్వాత ఫైనాన్షియల్ సపోర్ట్ అన్నది వాళ్ళు కొద్ది కాలం పాటు దీన్ని ఉపయోగించుకునేలాగా చేసే చర్యలు కూడా నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి ఒక మంచి వ్యవస్థ నడుస్తోంది అన్నది మహిళా కమిషన్ గమనించింది. కాబట్టి ఇంకా ఏవైనా కావాల్సినవి ఉన్నా కూడా వాటన్నింటినీ కూడా నివేదిస్తూ మేము నేషనల్ ఉమెన్ కమిషన్కి రాష్ట్రంలో ఉన్న అన్ని జైల్స్ను సందర్శించిన తర్వాత రిపోర్ట్ పంపడం జరుగుతుంది.